దీపావళి పండుగ సందర్భంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు అందించారు. దాదాపు పదిహేను లక్షల మంది ఉద్యోగులకు బోనస్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఇది వారికి పండుగ సంబరాలను మరింత ఉత్సవంగా మార్చనుంది. ఇక యూపీ ఉద్యోగులకు మ్యాట్రిక్స్ లెవెల్ ఎనిమిది వరకు జీతం ఉన్న ఉద్యోగులందరికీ ఈ బోనస్ వర్తిస్తుంది. దీన్ని ఎలా లెక్కిస్తారంటే ముప్పై రోజుల జీతం ఆధారంగా బోనస్ను లెక్కిస్తారు. అర్హత ఉన్న ప్రతి ఉద్యోగికి గరిష్టంగా ఏడు వేల వరకు సుమారు ఇవ్వనున్నారు. పద్నాలుగు లక్షల మందికి పైగా ఉద్యోగులకు బోనస్ ఇవ్వడం నిజంగా ఒక మంచి నిర్ణయమే. ఇది పండుగ వేళ వారికి ఆర్థికంగా కొంత ఊరటనిస్తుంది. ఈ బోనస్ ప్రకటన యూపీ ప్రభుత్వ ఉద్యోగుల్లో సంతోషాన్ని నింపింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి శుభవార్త వస్తుందని ఉద్యోగులు ఊహించడం కూడా కష్టమే. ఎందుకంటే ఇక్కడ బోనస్ల సంగతి పక్కన పెడితే ఉద్యోగులకు రావాల్సిన ప్రాథమిక ప్రయోజనాలే సరిగా అందడం లేదు. రాష్ట్రంలో ఉద్యోగులకు పెరిగిన జీతాలు కూడా సకాలంలో ఇవ్వడం లేదు. అలాగే ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరో డిఏ కూడా త్వరలో కలుస్తుంది. డిఏ బకాయిలు తక్షణ విడుదల కోసం ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. ఇక పీఆర్సీ కమిషన్ రిపోర్టు తెప్పించుకోవడంలో జాప్యం జరుగుతుంది. దీనివల్ల ఉద్యోగులకు కొత్త పే స్కేల్ మరియు ఇతర ప్రయోజనాలు అందడం లేదు. వేల కోట్ల రూపాయలు ఉద్యోగుల పెండింగ్ బిల్లులు విడుదల కావడం లేదు. ఇది ఉద్యోగులకు ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. ఇక తెలంగాణ ఉద్యోగుల పరిస్థితి చూస్తే మాకు బోనసులు ఏమీ వద్దు, మాకు రావాల్సిన జీతాలు, డిఏలు, పీఆర్సీని సకాలంలో ఇస్తే చాలు అని వాపోతున్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ఉద్యోగులు నిరాశ, అసంతృప్తితో ఉన్నారు. అలాగే ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు తమ ఉద్యోగులకు పండుగ బహుమతులు ఇస్తుంటే తెలంగాణ ఉద్యోగులు మాత్రం తమ ప్రాథమిక హక్కుల కోసం పోరాడాల్సిన దుస్థితి నెలకొంది.